నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Bhavani. కమ్మని ఫిల్టర్ కాఫీ చేసి మీ ముందుకు తీసుకొచ్చానండి. ఫిల్టర్ కాఫీ లేనిది నాకైతే రోజు గడవదండి. మార్నింగు ఫైవ్ థర్టీ వరకు నాకైతే కాఫీ ఉండవలసిందే. నేనైతే ఫిల్టర్ కాఫీ చేసుకుని తాగుతానండి. దాని టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో. ఫిల్టర్ కాఫీ తాగేటప్పుడు సుర్రు సుర్రు అనుకుంటా వేడి వేడిగా తాగితే ఆ ఎంజాయ్మెంటే అలాగండి. నాకైతే పిచ్చి పిచ్చిగా ఇష్టము ఫిల్టర్ కాఫీ. మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ తిననే తినను. నాకు బ్రేక్ఫాస్ట్ లేకపోయినా పర్వాలేదు, కానీ ఫైవ్ థర్టీ వరకు నాకు ఫిల్టర్ కాఫీ ఉండవలసిందే. నేను ఫిల్టర్ కాఫీ చేసుకొని వేడి వేడిగా తాగుతూ ఉంటే నాకైతే ఎంత ఇష్టమోనండి. Green Label filter coffee powder అండి, బ్రూ వాళ్ళది. నేను గ్రీన్ లేబుల్ కాఫీ పొడియే మాత్రమే వాడతాను. ఒక గ్లాస్తోని వాటర్ని తీసుకొని ఒక గిన్నెలో పోసేసుకొని ఒక పక్కన పాలను వేడి చేసుకోవాలి, మరొక పక్కన వాటర్ని వేడి చేసుకోవాలండి. ఫిల్టర్ కాఫీని అయితే ఇలాగే చేసుకోవాలండి. అప్పుడే ఫిల్టర్ కాఫీ టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఫిల్టర్ లేని వాళ్ళైతే ఇలా వాడుకోవచ్చని నేను ఫిల్టర్ని తీసుకోలేదు, కావాలనే ఇట్లా క్లాత్ వేసుకొని ఎప్పటి నుంచో ఇలాగే చేసుకుంటాను. ఒక క్లాత్ను ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్ పైన క్లాత్ను వేసేసి దాంట్లో రెండైనా మూడైనా స్పూన్లను కాఫీ పౌడర్ని వేసేసుకుంటాను. ఇప్పుడైతే మూడు స్పూన్లను వేసేస్తున్నానండి, మీకోసము చూపిస్తున్నాను. ఇప్పుడు పాలు మరుగుతున్నాయి కదా, ఇలా పాలను మంచిగా మరిగించుకోవాలండి. వాటర్ని కూడా ఇలా మరిగించుకోవాలి. చూడండి వాటర్ ఎంత మంచిగా బబుల్స్ వస్తున్నాయో. ఇలా మంచిగా వాటర్ని మరిగించుకున్న తర్వాతే మనము కాఫీ డికాషన్ రెడీ చేసుకోవాలి. అప్పుడే డికాషన్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెను ఒక క్లాత్తో పట్టుకొని మనము క్లాత్ పైన కాఫీ పౌడర్ని వేసుకున్నాం కదా, సన్నగా దారను విడుస్తూ ఉండాలి. వాటర్ని ఎక్కువ ఒకేసారి పోయకూడదండి, సన్నగా పోస్తూ ఉండాలి. కాఫీ పౌడరు నానుతూ డికాషన్ను మంచిగా వదులుతుందండి. కాఫీ పౌడరు మనం వేడి వేడి వాటర్ని పోస్తాం కదా, క్లాత్లో నుంచి డికాషన్ ఫిల్టర్ అయ్యి మంచిగా వస్తుందండి, స్ట్రాంగ్గా వస్తుంది. ఇలా వాటర్ని పోసిన తర్వాత మనము క్లాత్ని కొంచెం ఫోల్డ్ చేసుకొని, వేడిగా ఉంటుంది జాగ్రత్త, చేయి కాలుతుంది చూసుకోండి. నాకైతే అలవాటు అయిపోయింది, అయినా కూడా నేను కూడా జాగ్రత్తగానే కాలుతూ ఉన్నా కూడా కొంచెం క్లాత్ని పిండుతూ ఉంటాను. చూడండి డికాషన్ ఎంత డార్క్గా ఎంత బాగా రెడీ అయిందో కాఫీ డికాషన్. ఇప్పుడు సాసర్ పైన కప్పును పెట్టేసుకొని కప్పులో ఫిల్టర్ చేసి పెట్టుకున్నాం కదా కాఫీ డికాషన్ని పోసేసుకోవాలి. ఇందులో మనకి షుగర్ని ఎంత అయితే కావాలనుకుంటున్నామో అంత షుగర్ని వేసేసుకోవాలి. షుగర్ని వేసేసుకొని మనం చిక్కటి పాలను వేడి చేసుకున్నాం కదా, పాలని పోసేసుకోవాలి. కాఫీ డికాషన్లో పాలను పోసేసుకుంటే చూడండి ఎంత బాగా రెడీ అయిందో కదా కాఫీ. ఇప్పుడు స్పూన్ తీసుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకున్న తర్వాత వేడి వేడిగా సుర్రు సుర్రుమని కాఫీని తాగుతూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఎర్లీ మార్నింగ్ ఇంత కాఫీని రెడ్గా చేసుకొని తాగుతూ ఉంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. వేడి వేడిగా కాఫీని తాగుతూ ఉంటాను. మార్నింగ్ ఫస్ట్ కాఫీ తాగిన తర్వాతే మిగతా పనులను చూస్తూ ఉంటాను, చేస్తూ ఉంటాను. ఫస్ట్ కాఫీ కావాల్సిందే. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయడము మర్చిపోకండి, లైక్ కొట్టడము మర్చిపోకండి. Thank you for watching.